వాళ్ళే నీ మీద రాళ్ళు రాళ్ళు జల్లుతారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే చప్పట్లు కొడతారా? దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితం లేదురా, ఎవరిని నమ్మినా ఫలితం లేదురా. యేసుని నమ్మితే మోక్షముందిరా, యేసుని నమ్మితే చెప్పండి మోక్షముందిరా. ఎవరికి ఎవ చప్పట్లు కొడదాం ఆఖరిగా. చివరికి యేసే పరలోకంలో, ఎవరికి ఎవరు ఈ లోకంలో. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కష్టాలలో వారు కదలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు. చెప్పండి, కరుణగల యేసు మనతో ఉంటాడు. ఎవరికి చప్పట్లు అందరూ కొడదామా? ఈ లోకంలో చివరికి యేసే పరలోకంలో, ఎవరికి ఎవరు ఈ లోకంలో. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు.
ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి ఘనుడైన దేవునికి స్తోత్రం చెబుదామా? ఎంతో మంది మన జీవితంలోకి వస్తారు. దావీదు జీవితంలోకి నేనున్నాను కదా అని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పరిస్థితి బాగోలేనప్పుడు పువ్వులు అట్టుకున్న వాళ్ళే రాళ్ళు అట్టుకున్నారు. యేసు ప్రభు ఎవరికైతే రొట్టెలు పంచాడో వాళ్ళు వాళ్ళే వచ్చి రాళ్ళేశారు. నీ జీవితంలో కూడా రాళ్ళేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. నీ జీవితాన్ని కూడా పాడు చేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. నీ గుడారం పాడైపోవడానికి అనేక మంది నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు, నా బంధువులు అనుకున్న వాళ్ళు, నాకు అండగా ఉంటారనుకున్న వాళ్ళు, రాళ్ళేసేవాళ్ళు, నీ జీవితాన్ని పాడు చేసేవాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకో. నీ గుడారం పాడైపోవడానికి గల కారణం రాళ్ళేసే వాళ్ళు కూడా. స్తోత్ర. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ దగ్గరికి రాళ్ళట్టుకుని వచ్చారంట. ఎవరో మాట్లాడండి, ఎవరో ముసలోళ్ళు మొదలుకొని పిల్లల పిల్లల వరకు అందరూ రాళ్ళు అట్టుకుని వచ్చారంట. చిన్న పిల్లోడు చిన్న రాయి అట్టుకొచ్చాడు, మాట్లాడండి. పెద్దోడు పెద్ద రాయి అట్టుకొచ్చాడు. అంతే అంతే, మన జీవితంలో కూడా అంతే. పెద్దోళ్ళు పెద్ద రాయిలు వేస్తారు, చిన్నోళ్ళు చిన్న రాయిలు వేస్తారు. రాళ్ళు వేసేవాళ్ళు మాత్రం ఉన్నారు మన జీవితంలో. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. లేదు నేనే వేస్తున్నానన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఉన్నారు అక్కడక్కడ రాళ్ళు వేసేవాళ్ళు. హల్లెలూయా. నువ్వెవరికి ఎవరి మీద రాళ్ళు వేయకు, నువ్వు నీ మీద రాళ్ళు వేయించుకో. అర్థమైందా? నువ్వు ఎవరి సంసారాన్ని పాడు చేయకు, నీ సంసారాన్ని ఎవడో పాడు చేయనుకో. నీ సంసారం పాడవకుండా ఇప్పుడు రాళ్ళు అట్టుకుని వచ్చారు కదా, రాళ్ళు అట్టుకుని వచ్చిన వీళ్ళని దేవుడు ఎలా మార్చాడు? పోగొట్టుకున్న గుడారాన్ని, పాడైపోయిన గుడారాన్ని దేవుడు ఎలా ఎలా నిలబెట్టాడో నోటి మాటలతో చెప్పి ఐదు నిమిషాలు ముగిస్తానే. వాక్యం చదవద్దు, ఆ కిందే ఉన్నాయి, మీరు తర్వాత చదువుకోండి. మొట్టమొదట ఎప్పుడైతే ఇలాంటి బాధ వచ్చిందో, దావీదుకి అందరూ వ్యతిరేకమైపోయారో, వెంటనే ఈయన యెహోవా వలన బలం పొందాడంట. దేవునికి స్తోత్రాలు. మొట్టమొదటి ఏంటండి, ఆయన ఏం చేశాడో తెలుసా? యెహోవా వలన. ఇలా జరిగిన వెంటనే ఆయన దేవుని వలన బలం పొందెను. దేవుడున్నాడు, యెహోవా నా బలమని నమ్మాడంట. స్తోత్రం. నీ గుడారం పాడైపోయినప్పుడు, నీ కుటుంబం పాడైపోయినప్పుడు, నీ బిడ్డలు పాడైపోయినప్పుడు, నీ భర్త పాడైపోయినప్పుడు, నీ భార్య పాడైపోయినప్పుడు, విచ్ఛిన్నమైపోతున్న నీ కుటుంబాన్ని బాగు చేయడానికి నీ దేవుడు ఉన్నాడనే ధైర్యం కలిగి ఉండు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. కేవలం మన గుడారాన్ని కట్టేవాడు ఎవరంటే, మాట్లాడరే, రామ్కో సిమెంటా? మనల్ని కట్టేవాడు ఎవడండి? మన ఇల్లు కట్టేవాడు దేవుడు కడతాడనే నమ్మకం ఉంచు. ఇంకా నా జీవితం అయిపోయింది ఇంక ఇంతే అనుకోద్దు. నాకు చాలామంది సూసైడ్ చేసుకుంటూ ఫోన్లు చేస్తారు. ఫోన్ చేసి, అన్నయ్య ఇంక చచ్చిపోదాం అనుకున్నాను, ఏగలేకపోతున్నాను, అయిపోయింది, ఇంక నీకు ఒక్కడికి ఫోన్ చేసి చచ్చిపోదాం అనుకున్నాను అని నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ ఎట్టేటప్పటికి బ్రతకాలని ఆశ వాళ్ళకి కలుగుద్ది. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ఈ రోజున వాళ్ళ జీవితాలు చాలా బాగున్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు చీకటి ఈ రోజు ఉండదు, ఈ రోజు దుఃఖం ఈ రోజు ఉండదు, ఈ రోజు శ్రమ ఈ రోజు ఉండదు, ఈ రోజు శ్రమ సమస్య ఈ రోజు రేపు మనకి ఉండదు, రేపు ఉండదు. ధైర్యం తెచ్చుకో. ఒకవేళ ఈ రాత్రి నా గుడారం పాడైపోయింది, నా కుటుంబం పాడైపోయింది అని చెప్పుకుంటున్న వారులారా, మనుషులను బట్టి ధైర్యం తెచ్చుకోవద్దు. ఆ పెదనాన్నున్నాళ్లే, ఈ మాయ ఉన్నాళ్లే, ఆ బా ఉన్నాళ్లే అని ధైర్యం తెచ్చుకోవద్దు. ఎవడున్నాడు మనకి? గట్టిగా చెప్పండిరా, ఇంకా గట్టిగా చెప్పొచ్చు. ఎవరు కడతాడు? ప్రతి ఇల్లు కట్టువాడు ఎవరంట? దేవుడు. మన ఇంటిని మన గుడారాన్ని తిరిగి కట్టేవాడు ఎవరు? దేవుడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. ఆ ఘనుడైన దేవుడు మీ కుటుంబాన్ని కూడా కట్టునుగాక. ఆయన మిమ్మల్ని కట్టబోతున్నాడు. రెండవదిగా ఆయన చేసింది ఏంటో తెలుసా? మందిరంలోకి వెళ్ళి ఆయన విజ్ఞాపన చేశాడంట. దేవుని దగ్గర ఏం చేశాడు? విన్నవించుకునేను అని రాయబడి ఉంది. హల్లెలూయా. విలపించువారు విన్నవించుకోవాలి. విలపించువారు, ఏడ్చేవాళ్ళు ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గర ఏడవాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నీ కుటుంబం పాడైపోతే నువ్వు నువ్వు తీసుకుంటున్న రాంగ్ రాంగ్ నిర్ణయం ఏంటో తెలుసా? నీకు ఏడుపు వస్తే ఎవరికో చెప్పుకుంటే తీరుతుందేమో అనుకుంటావు, పెరుగుద్దండి, తీరదు. నీ సమస్య బయట వాళ్ళకి చెప్పుకోకు. విశ్వాసులు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుని మీద ఆధారపడు, దేవుడు ఉన్నాడు, ఆయన మారుస్తాడు. ఇది రెండు. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు నా మొర వింటాడు. ఇది రెండు. ఆయన నీ ప్రార్థన ఆలకించి ముగించేస్తాను. రెండో రెండవదిగా నేను నాకు దేవుడు ఉన్నాడు, నా కన్నీరు దేవుడు తుడుస్తాడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. మూడవదిగా ఆయన పొందింది ఏంటో తెలుసా? అమాలేకులు పట్టుకుపోయిన దాన్ని మరలా ఈ నాలుగు వందల మందిని పురుగొల్పి పదండి మనం వెళ్ళి జయించగలం, తీసుకురాగలమని దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి వీళ్ళు నలుగు రాళ్ళట్టుకున్న వాళ్ళని సైతం ఆయనతో పాటు కత్తట్టుకుని యుద్ధం చేయడానికి సిద్ధపరిచేశాడు. దేవునికి స్తోత్రాలు. రాళ్ళు ఇసిరేద్దాం అనుకున్న వాళ్ళు సైతం దావీదు పక్షాన్ని వచ్చి యుద్ధం చేయడానికి మొదలెట్టారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వెంటనే వీళ్ళందరూ వెళ్ళారండి. వీళ్ళు వెళ్ళి యుద్ధ భూమిలో నిలబడి అమాలేకుల మీద పడ్డారు. పడి ఏదైతే వాళ్ళు దోచుకున్నారో దోచుకున్న దాన్ని అంతటిని కూడా తిరిగి బయ మరలా తెచ్చుకోగలిగారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదైతే పోగొట్టుకున్నారో మరలా అంతటిని కూడా బంగారముతో సహా అక్కడ వ్రాయబడి ఉంది. భార్యలను బిడ్డలతో పాటుగా దోపుడు సొమ్మును కూడా వారు మరలా తిరిగి తెచ్చుకున్నారు. ఏ గుడారం అయితే కూలిపోయిందో దేవుడు మరలా గుడారాన్ని కట్టాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. దేవుడు పాడైపోతున్న మన గుడారాలను కూడా దేవుడు కడతాడు. నమ్మాలి. దేవుడు ఏం చేస్తాడు? కడతాడు. ఇంకా నా జీవితం అయిపోయిందని అనొద్దు.
యవనస్తులారా, దుఃఖముతో గడపొద్దు, దుఃఖముఖులై ఉండకండి. అంతా అయిపోయింది అనుకోవద్దు. నిన్ను కట్టువాడు ఒకడున్నాడు. ఆయన అంటున్నాడు, నేను కడతాను, మునుపు కంటే బలంగా కడతాను. దేవునికి స్తోత్రం. అందరూ త్రోవ తప్పిపోయి నశించిపోతున్నారు, కానీ యేసు ప్రభు మనల్ని గొర్రెల వలె త్రోవ తప్పిపోతున్న వారిని పోగేయడానికి వచ్చాడండి. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని కట్టడానికి వచ్చాడు సహోదరి. గనుక మీరందరూ ధైర్యం తెచ్చుకోండి. పాడైపోయిన గుడారాన్ని దేవుడు ఏం చేశాడంట? పడిపోయిన దావీదు గుడారమును మరలా కట్టుదును. చెప్పండి ఆ మాట అందరూ కలిసి, మరలా కట్టుదును. ఒకవేళ నీ కుటుంబం కూడా పడిపోయే పరిస్థితిలో ఉందా? నీ కుటుంబంలో కూడా దావీదుకున్న వేదన ఉందా? ఈ రాత్రి వాక్యం విన్నవారులారా, నీ క్రైస్తవ కుటుంబం, నీ జీవితం, నీ కుటుంబము దేవుడు కట్టుతున్నాడు. మరలా తిరిగి ఆనందం ఇవ్వబోతున్నాడు. ఎక్కడ చిన్న చూపు చూడబడ్డావో, ఎక్కడ రాళ్ళు రువ్వబడ్డావో, ఎక్కడ నిందల పాలైపోయావో, ఎక్కడ హేళన పాలైపోయావో, ఎక్కడ నిషేధించబడ్డావో, ఎక్కడ ఒంటరైపోయావో, ఎక్కడ నీ గదిలోకి వెళ్ళి ఒంటరిగా రోధించావో, అక్కడే ముఖ్యమైన వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. అక్కడే దేవుడు నీ తలను హెచ్చించునుగాక. దావీదు గుడారమును కట్టిన దేవుడు నీ గుడారమును కట్టునుగాక. నీ బిడ్డలను, నిన్ను, నీ కుటుంబాన్ని ఆనందమైన కుటుంబముగా, మాదిరికరమైన కుటుంబముగా మార్చునుగాక. ఈ యొక్క మందిరంలో నీ కుటుంబము ఉన్నతముగా, బలమైన మాదిరి గల కుటుంబముగా ఉండునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక.
మంచిది. చక్కటి వర్తమానాన్ని అందించినటువంటి బిషప్ జి డెవైన్ జోసెఫ్ గారికి Ardhavaram సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యనటువంటి ప్రియులు వైఎస్ఆర్ కాలనీలో సిఆర్గా పనిచేస్తున్నటువంటి డేవిడ్ రాజు గారు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా ఎవరికొకరు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవా, మీ వందనాలు ప్రభా, మీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు ప్రభా. మా ద్వారా గ్రామాన్ని ప్రేమించి ప్రభా ఈ యొక్క ఉజ్జీవ రక్షణ మహాసభలు ఏర్పాటు చేయటానికి కృపనిచ్చినందుకు వందనాలు ప్రభా. ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ నాలుగు రోజులు కూడా ప్రభా నీ పరిశుద్ధాత్మతో నడిపించినందుకు వందనాలు ప్రభా. ప్రత్యేకంగా నా నాయన ఈ ఒక ఆఖరి రాత్రి ప్రభా నాయన మా ఒక CBCNC రూపాంతర బాప్టిస్ట్ సంఘములో మరి యాభయో సంవత్సరం అనగా ఎంతో ఘనమైన నాయన ఆశీర్వాదకరమైన పండుగ ప్రభా. అందరి బట్టి మీకు స్తోత్రాలు. మా గ్రామ ప్రజలను బట్టి, సేవకులను బట్టి, సంఘ పెద్దలను బట్టి ప్రభా, స్త్రీల సమాజం బట్టి ప్రతి వారు ప్రార్థన ఆలకించి ప్రభా వాతావరణం అనుకూలంగా ఉంచి ఈ నాలుగు దినాలు కూడా ప్రభు ఎంత పరిశుద్ధాత్మతో నడిపించినందుకు వందనాలు. కాదు మాది తొమ్మిది సంఘాల నాయకులు ప్రభా, డేవిడ్ లిస్టన్ గారిని బట్టి, పాస్టర్ గారిని బట్టి, ఇస్రాయల్ గారిని బట్టి, అలాగే సాల్మన్ గారిని బట్టి ప్రభా తొమ్మిది సంఘాల నుండి నాయకులు, పెద్దలు, సేవకులు, సిఆర్లు ప్రభా, సంఘ పెద్దలు అందరూ కూడా ప్రభా వచ్చినందుకు వందనాలు. ప్రతి వారిని దీవించండి ప్రభా. ప్రత్యేకంగా ప్రభా ఈ ఆకార రాత్రిని దాసులు నిలబెట్టుకొని ఒక ఉన్నతమైన వాక్యాన్ని అందించారు ప్రభా. దావీదంత మహారాజు ప్రభా, ప్రజలకు న్యాయము తీర్చవలసిన వాడు ప్రభా, ప్రజలను సంతోషపరచవలసిన వాడు ప్రభా, నీ పక్షాన్ని నుండి నానైనా నీవే శక్తిని బలాన్నిచ్చే గొప్ప దేవుడు ఉన్నావని, సింహాసనాన్ని ఎక్కించావని ప్రభా తను తగ్గించుకుని నడిపించవలసిన బాధ్యతలో తన దర్వాన్ని, తన ధనాన్ని, తన బలాన్ని చూసి తన గుడారాన్ని పాడు చేసుకున్నాడు ప్రభా. నీ దాసులు ఎంతో ఎవరముగా ఏడ్చాడని ప్రభా, దుఃఖించాడని ప్రభా నా నాయన దావీదుని బట్టి జ్ఞాపం చేసినందుకు వందనాలు. నిజమే ప్రభా, నీ ఆత్మతో నింపబడి చెప్పిన మాటలు మేము కూడా ప్రభా ఒకవేళ నీ సేవలో వాడబడుతూ కూడా నీ సంఘములో విశ్వాసులు అనుకుంటాం తప్ప ప్రభా సంఘ పెద్దలుగా ఉన్నామని ఒకవేళ అనుకోని ప్రభా నీకు లోబడి సేవ చేయవలసిన బాధ్యత ఉండి కూడా మా బలము అని, మా అధికారమని ప్రభా, మా శక్తి ఉందని, మా జ్ఞానం ఉందనుకుంటే దావీదు కంటే గొప్పవారు కాదు ప్రభా. ఒకసారి కనికరించి కృప చూపించి నీ సన్నిధిలో ఎలా తగ్గించుకున్నాడో, నా బలము యెహోవాదే అనుకున్నాడు ప్రభా. అలాంటి కృప మా అందరికీ దయచేయండి. తొమ్మిది సంఘాల నాయకులకు, పెద్దలకు, సిఆర్లకు, సంఘాలకు, మా Ardhavaram గ్రామ సేవకులకు, పెద్దలకు, సంఘ విశ్వాసులు అందరం కూడా చెప్పిన మాటలను బట్టి తిరిగి కట్టబడే గుడారముగా, తిరిగి ఆశీర్వదించే గ్రామముగా ప్రతి కుటుంబంలో నీ ఆత్మతో నింపి దీవించి రక్షించమని, మరలా సంవత్సరం ప్రభు ఎంతకంటే ఘనముగా జరిపించుకునే కృప దయచేస్తారని ఇదిగో మా పాస్టర్ గారిని బట్టి, సిఆర్ గారిని బట్టి ప్రభు మీకు వందనాలు. ఎంతో ఆత్మతో నడిపిస్తుండగా వారికి తోడుగా ఉండండి. ప్రాముఖ్యంగా సంఘ పెద్దలందరూ కూడా ఎంతో శ్రద్ధగా ప్రభు ఈ నాలుగు దినాలు ప్రభు వచ్చిన వారందరిని బట్టి, వారి చూపును ప్రేమను బట్టి వారిని వారి కుటుంబాలు దీవించమని, ఇంకా జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండమని మా రక్షకుడు అయిన యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన అయ్య గారు ఇస్రాయల్ గారికి పరమ.
అదే రీతిగా మనం వచ్చినటువంటి గోపాలపురంలో సేవ చేస్తున్న సురేష్ గారు కూడా ఉన్నారు. వారు కూడా వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నారు.
ప్రార్థించుకుందాము. దయచేసి విన్న మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాము. సర్వ సృష్టికి కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు. దయగల తండ్రి, కృపకలేసయ్యా, ఒక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని ప్రభువా మాకు ఉచితంగా మీ కృపను అనుగ్రహించి ఈ యొక్క నెలలో దేవా నాలుగు రోజులు కూడా మీకు మహిమకరమైన కూడికలను ఏర్పాటు చేసుకోవడానికి మీ కృప చూపించిన విధానం బట్టి వందనాలు, స్తోత్రములు. నామకార్థమైన మీటింగ్స్ కాకుండాను అయ్యా మాకు కావలసిన అమూల్యమైన మాటలను నాలుగు రాత్రులు కూడా మాకు వినిపించారు. యథావిధిగానే విని విన్నట్లుగానే విడిచిపెట్టకుండా వాటిని అనుసరించి నడుచుకునే ధన్యతను దయచేయమని ప్రాముఖ్యంగా ఈ రాత్రి కాల సమయంలో ప్రభువా దైవజనుల ద్వారా మా యొక్క గుడారాలు ఎలా ఉండాలో అనే మాటను అయ్యా దావీదు భక్తుడును మహారాజుగాను మా ముందు పెట్టి మాకు వినిపించిన మాటలను బట్టి విన్న మాటలను అనుసరించి నడుచుకునే ధన్యతను మా అందరికీ దయచేసి మా గుడారాలను అనగా మా కుటుంబాలను కట్టుకునే ధన్యతను మా అందరికీ దయచేయమని మా యొక్క గ్రామాన్ని మా సంఘ బిడ్డలందరినీ దీవించి మీకు వెలుగుకరంగా మార్చుకోమని, జరగబోచున్న ప్రతి కార్యక్రమాన్ని మహిమకరంగా జరిగించుకోమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
వందనాలు. ముఖ్యంగా సంఘ పెద్దలు దయచేసి ఉన్నట్లయితే వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి గమనించండి, సంఘ పెద్దలందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన కీర్తన ఏందో కొయిరువారు ఒక ప్రత్యేకమైన కీర్తన పాడుచుండగా మరి సంఘ పెద్దలు దయచేసి వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
Hello, praise the Lord, hallelujah. పాటల షీట్ నుంచి పదమూడో నెంబర్ పాట పాడుకుందాం.
హలో.
కురిసింది తొలకరి వాన.
కురిసింది తొలకరి వాన.
పాటల షీట్ నుంచి మూడో నెంబర్ పాట మార్గం నేనే అన్నారు యేసు.
Praise Lord.
Hello.
Hello hello.
Praise Lord, hallelujah.
Hello hello hello. Hello hello.
Hello.
Hallelujah.
స్తోత్రం.
Sir చప్పట్లు కొడుతూ దేవుని నామములో.
మార్గము నేనే, సత్యము నేనే, జీవము.